Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే తిరుమల వెంకన్నతో పెట్టుకుంటే అంతే అని చెప్పేసి మనం ఈరోజు ఒక టైటిల్ పెట్టున్నాం. ఎన్నో ఉదాహరణలు చూసాం మనం ఈ విషయంలో అని చెప్పేసి కూడా దాని కంటిన్యూషన్ ఇంకో టైటిల్ పెట్టున్నాం. దాని గురించే ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే తిరుమల వెంకన్న అంటేనే తెలుగు ప్రజలకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తులకి ఒక సెంటిమెంట్. అలాంటి తిరుమల సెంటిమెంట్ అంటే తిరుమల కంటే తిరుమల దేవదేవుడు శ్రీవారు ఇంకా ఎక్కువ సెంటిమెంట్. అంతకంటే ఆయన ప్రసాదం, ఆయన మహాప్రసాదంగా భావిస్తాం తిరుమల లడ్డూని. సో ఇవన్నీ కూడా ఒక ఎమోషన్ బాండింగ్. ఎస్పెషల్లీ తెలుగు ప్రజల దగ్గరికి వస్తే తిరుమల వెంకన్నతో ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది వాళ్ళకి. ఆ స్థాయిలో రిచెస్ట్ గాడ్ అని కూడా పిలుచుకుంటారు. ఎప్పుడు కూడా ఆయన అలంకార భూషితుడై విరాజిల్లుతూ ఉంటారు. ఒక కలియుగ ప్రత్యక్ష దైవం అనే పేరుంది ఆయనకి. సో అంత సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే అంతమంది కోట్లాది మంది భక్తులు ఆయన దర్శిస్తూ ఉంటారు. అందుకే ఇంత చిన్న అపచారం కూడా తిరుమల కేంద్రంగా జరగడానికి ఆస్కారం ఉండదు, ఎప్పుడూ కాంట్బట్ కండిషన్స్లో తప్ప. సో అలాంటి తిరుమల పుణ్యక్షేత్రాన్ని ఎవరైనా సరే అపచారం చేయాలని చూసినా, ఎవరైనా సరే తిరుమల శ్రీవారికి అవమానం జరిగేలాగా చేసినా వాళ్ళని శ్రీవారు వదిలిపెట్టరు అనేది చాలాసార్లు చరిత్రలో పునరావృతం అవుతూ వచ్చింది. చరిత్రకు సాక్ష్యాలుగా కూడా నిలిచింది. అవేంటనేది కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇక్కడ నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనం చూసినట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో తిరుమల ఏడు కొండల గురించి ఆయన అసెంబ్లీ వేదికగా చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. అసలు తిరుమలలో ఏడు కొండలు లేవు, రెండు కొండలే ఉన్నాయంటూ కూడా ఆయన దాన్ని గేలి చేసే ప్రయత్నం చేశారు. దాన్ని చంద్రబాబు నాయుడు ఖండించారు. వాళ్ళిద్దరి మధ్య ఈ విషయంలో కొంత నెగోషియేషన్ జరిగింది అసెంబ్లీ వేదికగా. చంద్రబాబు నాయుడు అక్కడే కోపంతో ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డిని కార్నర్ చేస్తూ ఇలాగే మాట్లాడితే తిరుమల వెంకన్నతో పెట్టుకుంటే నువ్వు ఫినిష్ అన్నారు. అన్న మరుసటి రోజే అది యాదృచ్ఛికమా నిజంగానే వైఎస్ రాజశేఖర రెడ్డి దురదృష్టమో కానీ ఆయన చిత్తూరు పర్యటన పెట్టుకున్నారు రచ్చబండ కార్యక్రమానికి. వెళ్తూ వెళ్తూ ఆయన హెలికాప్టరు అయితే పావురాల గుట్ట దగ్గర, కర్నూలుకి అండ్ then చిత్తూరుకి మధ్య బార్డర్లో ఉన్న పావురాల గుట్ట డీప్ ఫారెస్ట్లో ఆ గుట్ట మీద పడిపోయింది యాక్సిడెంట్ అయ్యి. ఆయనతో పాటు ఎస్వీ లాంటి అధికారులు కూడా చనిపోయారు ఆ రోజున. Then ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి తిరుమల వెంకన్నను ఆయన వివాదాస్పదం చేశారు కాబట్టి, ఏడు కొండలు ఎంతో పవిత్రమైనవైతే వాటిని వివాదంలోకి లాగారు కాబట్టే ఆయన చనిపోయారు అని చెప్పేసి ఆయన ప్రత్యర్థులు చాలా సీరియస్గా ప్రచారం చేశారు. ఇప్పుడు చాలా వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం గుర్తుకొచ్చినప్పుడు ప్రతిసారి కూడా ఇక్కడ పావురాల గుట్టను కూడా ఒక సెంటిమెంట్గా చెప్పేవాళ్ళు. పావురాల గుట్ట అంటే శ్రీవారి పాదాలని చెప్తూ ఉంటారు. అలాంటి శ్రీవారి పాదాల దగ్గరే ఆయన యాక్సిడెంట్కి గురయ్యారు అని దాన్ని ఒక సెంటిమెంట్ ఇష్యూగా మాట్లాడుకునేవాళ్ళు. If it is fact or not, నాకు కొంతమంది నమ్మొచ్చు, కొంతమంది నమ్మకం లేని వాళ్ళు నమ్మకపోవచ్చు. ఇదైతే చర్చ జరిగింది అప్పట్లో. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. చంద్రబాబు నాయుడు 2004 సమయంలో ఆయన తిరుమల పర్యటనకు వెళ్తూ ఉంటే అలిపిరి దగ్గర ఆయన క్లైమోర్ మైన్ పెట్టారు. ఆయనకి నక్సలైట్స్ క్లైమోర్ మైన్స్ భారీ ఎత్తున పేలడంతో మొత్తం ఆయన కార్లు, ఆయన క్యాన్వాయ్ మొత్తం ధ్వంసమైన పరిస్థితి అయితే ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు బ్రతికి బట్టగడతారని ఎవరూ అనుకోలేదు. అప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్న దేవేందర్ గౌడ్ కూడా చంద్రబాబు నాయుడు ఇంకా బతికి ఉండరు అనే ఆలోచనతో అప్పటికప్పుడు ఆయన క్యాబినెట్ని, ఎమర్జెన్సీ క్యాబినెట్ని కాల్ఫార్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆల్మోస్ట్ ఈ తతంగం అంతా జరిగిన తర్వాత ఒక 45 మినిట్స్ తర్వాత ఆయన ఆ ముక్కలైన కారులోంచి, ఆ అవశేషాల్లోంచి జాగ్రత్తగా పైకి లేస్తూ ఉన్నారు ఆ అధికారులని పట్టుకొని. ఆ విజువల్ ఇప్పటికీ ఉంటుంది. రక్తమోడుతున్న గాయాలతోని ఆయన పైకి లేచి బయటకు వచ్చిన తర్వాత ఆయన హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే మొత్తానికైతే అది ఒక పునర్జన్మ చంద్రబాబు నాయుడికి. ఇదే విషయాన్ని ఆయన చాలాసార్లు చెప్పారు. నాకు శ్రీవారంటే భక్తి ఉంది, కానీ ఆ ఇష్యూ తర్వాత, అలిపిరి ఇష్యూ తర్వాత నాకు ఆయన పునర్జన్మనిచ్చాడు అంటూ కూడా మాట్లాడేవాళ్ళు. ఇదే చంద్రబాబు నాయుడు తిరుమలలో రద్దీ తగ్గించడానికి 1000 కాళ్ళ మండపాన్ని కూలగొడదామంటే చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు హాహాకారాలు చేశారు ఆ రోజున. అయితే చంద్రబాబు నాయుడు మీద అలిపిరి దాడి జరిగిన తర్వాత క్లైమోర్ మైన్లతో, బట్ ఈ ఇష్యూలో చంద్రబాబు నాయుడు 1000 కాళ్ళ మండపాన్ని కూలగొడటానికి తీసుకున్న నిర్ణయం కారణంగానే ఇలా జరిగింది అని చెప్పి కూడా విమర్శలు చేశారు. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం నిజంగానే ఆయనకు అది పునర్జన్మే. ఆయన అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత లోకల్గా ఉన్న పోలీస్ యంత్రాంగం కూడా ఆ క్లైమోర్ మైన్స్ని బయటికి తీసింది. అయితే దీన్ని ఒక సెంటిమెంట్గా వాడుకోవాలని చూశారు చంద్రబాబు నాయుడు అనే ఒక విమర్శ ఉండేది ఆయన మీద. ఎందుకంటే ఇది ఒక సెంటిమెంట్ అస్త్రంగా తన మీద దాడి జరిగింది అనే అంశాన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆ రోజు అసెంబ్లీని రద్దు చేసి ముందస్తుకు వెళ్లారు. బట్ ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు మీరు జీవితంలో చేసిన ఒక పొలిటికల్ మిస్టేక్ ఏంటని అడిగితే ఎవరైనా సరే 2004లో అసెంబ్లీని రద్దు చేసి వెళ్ళడం అని చెప్తారు. శ్రీవారు ఆయనకి జీవితాన్ని ఇస్తే, బట్ చంద్రబాబు నాయుడు దాన్ని తనకు అనుకూలంగా రాజకీయానికి ఉపయోగించుకున్నారనేది అప్పట్లో ఆయన మీద వచ్చిన విమర్శ. అందుకే ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారనేది ఒక విమర్శ. బాలకృష్ణ నిర్వహించిన అన్స్టాపబుల్ షోలో కూడా చంద్రబాబు నాయుడు ఈ మాట చెప్పున్నారు. ఒకసారి మనం రీకాల్ చేస్తే చూసుకోవచ్చు దాన్ని, ఆ వీడియోని కూడా. అక్కడి నుంచి మనం చూస్తే ఇక జగన్మోహన్ రెడ్డి, 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక సుబ్బారెడ్డిని 2 సార్లు టీటీడీ బోర్డు చైర్మన్గా పెడతాం దగ్గర నుంచి ఒక నాసికుడైన భూమన కరుణాకర్ రెడ్డికి ఆ పదవి ఇవ్వడం దాకా అనేక విమర్శలు. ఇక అన్యమత ప్రచారాల దగ్గర నుంచి జగన్ డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళడం వరకు, అంతేకాదు పట్టు వస్త్రాలు సమర్పించడానికి సతీ సమేతంగా వెళ్లకుండా ఆగమ శాస్త్రాలకు విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన తీరు కానీ, రోజా లాంటి వాళ్ళు, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఒక మందనేసుకొని మందల మందలను తీసుకెళ్ళి దర్శనాలు చేయించడం కానీ, పొలిటికల్ విమర్శలకు తావులేని టీటీడీ టెంపుల్ ముందు రాజకీయ విమర్శలు, రాజకీయ ప్రేలాపనలు చేయడం కానీ, ఇవన్నీ కూడా నడుస్తూ వచ్చినాయి అనేక అపచారాలు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే టీడీపీ ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బయటకు వచ్చిన కల్తీ నెయ్యి ఎపిసోడు ఒక ఎత్తు. ఈరోజు వరుస పెట్టి ధర్మారెడ్డిని సిట్ విచారిస్తూ ఉంది. సుబ్బారెడ్డికి కూడా నోటీసులు ఇచ్చినారు, ఆయన అటెండ్ కాబోతూ ఉన్నారు. ఇప్పటికే అజయ్ కుమార్ సుగంధని అరెస్ట్ కూడా చేస్తున్నారు దీనిలో. ఇక ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇన్ని చేశారు కాబట్టి ఆయన మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకు పరిమితం అయి ఉన్నారు. బట్ ఈ రోజున కల్తీ నెయ్యి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి హస్తం ఏంటో బయటకు వస్తే ఇక ఆ పార్టీకి మనుగడ ఉంటుంది అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ సీక్వెల్ ఆఫ్ ఆర్డర్లో మనం చెప్పుకునే ఇన్సిడెంట్స్ అన్నీ కోరిలేట్ చేసి చూస్తే తిరుమల వెంకన్నతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా వాళ్ళకి పొలిటికల్ మైలేజ్ కానీ పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ కానీ ఉండదని చెప్పడానికి ఇప్పుడు దాకా నేను చెప్పిన ఉదాహరణలన్నీ కొన్ని ఒక ఎగ్జాంపుల్గా మనం చూసుకోవచ్చు.